ఓం శ్రీ మాత్రే నమః. మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. వృషభ రాశి వారికి మార్చి నెల గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థికం, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అలాగే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక్కడ కూడా మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృషభ రాశి వారి మార్చి నెల జాతకం. వృషభ రాశి వారికి గోచార రీత్యా మార్చి నెలలో అనేక విధాలుగా అనుకూలం ఉండనుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వల్ల ఈ నెలలో మీరు అనేక రకాల విజయాలను సాధించగలుగుతారు. ప్రతి ప్రయత్నంలో ఫలితాలు సంతృప్తికరంగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఆర్థిక స్థితి మెరుగుపడటానికి ఇది చాలా అనుకూలమైన సమయం. పెట్టుబడులు, వ్యాపార వ్యవహారాలు చేయడానికి మంచి సమయం ఇది. సూర్యుడు కూడా మీ లాభస్థానంలో సంచరిస్తూ ఉండడం మీకు సానుకూల పరిస్థితులను కలిగిస్తుంది. మీ వృత్తిపరమైన జీవితం నెల మొత్తం మెరుగుపడే అవకాశం ఉంది. గత కొన్ని నెలలుగా ఆలస్యమైన పదోన్నతి, జీతం పెరుగుదల లేదా ఇతర ప్రయోజనాలు ఇప్పుడు మీకు అందుబాటులోకి రావచ్చు. కొత్త అవకాశాలు మీ ఎదుటకు వస్తాయి. అవి సఫలమవుతాయి. మీ సామాజిక వలయం విస్తరించడం వలన మీరు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన లక్ష్యాలను సాధించడానికి కొత్త సంబంధాలను ఉపయోగించుకోగలుగుతారు. వృషభ రాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే మార్చి నెలలో మీ కుటుంబ సంబంధాలు మరియు వ్యక్తిగత అనుబంధాలు ఎక్కువగా సానుకూలంగా ఉంటాయి. మీ రాశి అధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వలన మీ కుటుంబ సభ్యులతో సంబంధాలు మరింత బలపడతాయి. మీరు కుటుంబంలో గొప్ప ఆనందాన్ని, సామర్థ్యాన్ని అనుభవిస్తారు. ఈ నెలలో కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మరింత ఆనందదాయకంగా, విలువైనదిగా ఉంటుంది. మీ తల్లితో సంబంధం ప్రత్యేకంగా గాఢమవుతుంది. ఆమె నుండి ప్రేమ మరియు మద్దతు లభిస్తుంది. తండ్రితో కూడా మంచి అనుబంధం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో సలహాలు మరియు మార్గదర్శకత్వం లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. వృషభ రాశి వారి ఆర్థిక పరిస్థితి చూసుకుంటే మార్చి నెలలో మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉండడం వలన, అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలో సంచరించడం వలన మీరు ఊహించని ఆర్థిక లాభాలను పొందగలుగుతారు. ఇది ధన సంపాదనకు, సంపద పెంపొందించుకోవడానికి అత్యంత అనుకూలమైన సమయం. మీరు వివిధ మార్గాల ద్వారా ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. ఈ నెలలో బుధుడు మీ ధనస్థానాన్ని అధిపతిగా లాభస్థానంలో ఉండడం వలన మీ కృషి నైపుణ్యాలకు తగిన ఫలితం లభిస్తుంది. మీరు చేసే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడిని ఇస్తాయి.
వృషభ రాశి వారికి ఈ నెలలో కెరియర్ పరంగా మనం చూసుకున్నట్లయితే మీ వృత్తి జీవితం విజయవంతంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ఉన్నత స్థానంలో లాభస్థానంలో ఉండడం వలన మీరు మీ కెరియర్లో విజయాన్ని సాధిస్తారు. శుక్రుడు అనుకూల స్థితిలో ఉండడం వలన మీ సృజనాత్మక మరియు నైపుణ్యాలు గుర్తించబడతాయి. మీ కెరియర్ స్థానాన్ని అధిపతి అయిన గ్రహం తన స్వంత రాశిలో మరియు కర్మస్థానంలో ఉండడం వలన మీరు మీ వృత్తిలో స్థిరమైన పురోగతిని చూస్తారు. బృహస్పతి ప్రభావం వలన మీరు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా మెరుగైన స్థానాన్ని పొందుతారు. పని ప్రదేశంలో కొన్ని సవాళ్లు ఉన్నప్పటికీ మీరు వాటిని సామర్థ్యంతో అధిగమిస్తారు. మీరు సహోద్యోగులతో, ముఖ్యంగా మహిళా సహోద్యోగులతో మంచి సంబంధాల సంబంధాలను కలిగి ఉంటారు. మీరు అధికారుల మన్ననలు కూడా పొందుతారు. వృషభ రాశి వారికి మార్చిలో వ్యాపార పరంగా మనం చూసుకున్నట్లయితే మీ వ్యాపార కార్యకలాపాలు సజావుగా సాగుతాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వలన మీరు వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. బుధుడు వాణిజ్య గ్రహంగా లాభస్థానంలో ఉన్నప్పటికీ కొంత బలహీనంగా ఉన్నాడు కాబట్టి వ్యాపార నిర్ణయాల విషయంలో కొంత జాగ్రత్త అవసరం. అయినప్పటికీ మీరు తగిన యోచనతో పనిచేస్తే మీరు గణనీయమైన నష్టాలను నివారించగలుగుతారు. మీరు వ్యాపారంలో కొత్త భాగస్వాములు లేదా క్లయింట్స్ను పొందే అవకాశం ఉంది. ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. నెల మొదటి అర్ధభాగంలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన ఒప్పందాన్ని ముగించుకోవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు సంతోషాన్ని ఇస్తుంది. వృషభ రాశి వారి ట్రేడింగ్ విషయానికి వస్తే ట్రేడింగ్లో చాలా లాభదాయకంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం, అదేవిధంగా సూర్యుడు, బుధుడు మరియు రాహువు కూడా లాభస్థానంలో సంచరించడం వలన మీరు ట్రేడింగ్లో మంచి లాభాలను పొందగలుగుతారు. షేర్ మార్కెట్, కమోడిటీ వంటి వివిధ ట్రేడింగ్ ప్లాన్లు ప్లాట్ఫారంలో మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీ వ్యూహాత్మక ఆలోచన మరియు మార్కెట్ అవగాహన మీకు అదనపు లాభాలను తెస్తాయి. అయితే పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. బుధుడిలో కొంత బలహీనత ఉన్నందున మీ నిర్ణయాలలో కొంత జాగ్రత్త అవసరం. వృషభ రాశి వారి ప్రయాణ విషయానికి వస్తే వృషభ రాశి వారి ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వలన మీరు చేసే ప్రయత్నాలు విఫలమవుతాయి. వ్యాపార ప్రయాణాలు అయినా విహార యాత్రలు అయినా అన్ని సానుకూల ఫలితాలను ఇస్తాయి. దూర ప్రాంతాలకు వెళ్ళాలని ఆలోచిస్తున్నట్లయితే ఇది మంచి సమయం. అలాగే మీరు ఆధ్యాత్మిక యాత్రలు చేయాలనుకుంటే ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వృషభ రాశి వారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ప్రేమకు కారకుడు. లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వలన మీ ప్రేమ జీవితం ఉజ్వలంగా ఉంటుంది. మీ అందమైన వ్యక్తిత్వం మరియు ఊహాత్మక స్వభావం ఇతరులను మీ వైపుకు ఆకర్షిస్తుంది. ఇప్పటికే ప్రేమ సంబంధంలో ఉన్న వారికి మీ భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. మీరు గడిపే సమయం మరింత ఆనందకరంగా ఉంటుంది. మీరు ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. అలాగే మార్చి నెలలో మీ వివాహ జీవితంలో మంచి ఫలితాలు ఉంటాయి. అయితే మొత్తం మీద సానుకూలమైన అనుభవాలు ఎక్కువగా ఉంటాయి. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు ఉన్నతంగా లాభస్థానంలో ఉండడం వలన మీ వివాహ జీవితంలో ప్రేమ మరియు ఆనందం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీరు మంచి సమయాన్ని గడుపుతారు. ఒకరి పట్ల ఒకరు మరింత అవగాహన చూపుతారు. మీరు భాగస్వామితో కలిసి సామాజిక కార్యక్రమాలు హాజరవ్వడం. నెల మొదటి అర్ధభాగంలో మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి ఒక చిన్న విహారయాత్రకు వెళ్ళవచ్చు. ఇది మీ అనుబంధాన్ని బలోపేతం చేస్తుంది. శుక్రుని సానుకూల ప్రభావం మీ వివాహ జీవితంలో సంతృప్తిని తెస్తుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మనం ఈ నెలలో చూసుకున్నట్లయితే ఆరోగ్యం సాధారణంగా మంచిగానే ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం వలన మీరు శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని సాధారణంగా ఆనందిస్తారు. శుక్రుడు మీ లాభాల ఇంట్లో ఉండడం వలన మీరు శక్తి మరియు జీవన శక్తిని కలిగి ఉంటారు. అయితే శుక్రుడు తిరోగమనం అవుతుండడం వలన మీరు ఒక్కోసారి అలసిపోవడం లేదా ఒత్తిడికి గురి కావడం జరగవచ్చు. మీ ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను పాటించాలి. ప్రతిరోజు తగినంత నీరు తాగాలి మరియు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. వృషభ రాశి విద్యార్థులకు చూసుకుంటే మనం ఈ నెలలో విద్యార్థులకు మంచి సమయం. మీ రాశి అధిపతి అయిన శుక్రుడు లాభస్థానంలో ఉన్నంతగా ఉండడం మీరు మీ చదువుల్లో మంచి ప్రగతిని సాధిస్తారు. మీ ఏకాగ్రత మరియు గ్రహణ శక్తి పెరుగుతాయి. పరీక్షలు రాసే విద్యార్థులకు ఇది మంచి సమయం, ఎందుకంటే మీరు అద్భుతమైన ఫలితాలను సాధించగలుగుతారు. వృషభ రాశి వారు పాటించవలసిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి గురువారం ఆలయంలో పాలు మరియు చక్కెర దానం చేయడం ద్వారా ఇది మీకు ఐశ్వర్యాన్ని మరియు సుఖాన్ని తెస్తుంది. హనుమాన్ చాలీసా జపించాలి. ఇది మీకు ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ధన్యవాదములు.